cpm పార్టీ రాష్ట్ర మహాసభల సందర్భంగా కడప నుంచి kadapa ukku andhrula hakku అనే పేరుతోటి cpm జాతను ప్రారంభించింది. ఈ జాతా సందర్భంగా cpm పార్టీ జిల్లా కార్యదర్శి చంద్రశేఖర్ గారు మనతో ఉన్నారు. చంద్రశేఖర్ గారిని కడపలో ఉన్నటువంటి స్టీల్ పరిశ్రమ, దాని ఏర్పాటు, ప్రభుత్వ వ్యవహారం మీద మనం అడిగి తెలుసుకుందాం. సార్, ఈ బ్రాహ్మణి స్టీల్ పరిశ్రమ ఇప్పుడు ఏ పరిస్థితిలో ఉంది, ఎలా ఉంది?
బ్రాహ్మణి స్టీల్ అనేటువంటిది 2014 ముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ శంకుస్థాపన చేయడానికి నేపథ్యం ఏమిటంటే, రాయలసీమ అత్యంత కరువు తీవ్రమైనటువంటి ప్రాంతము. అందులో రాయలసీమ నడిబొడ్డు కడప. కడపలో జమ్మలమడుగు దగ్గర శంకుస్థాపన చేయడం జరిగింది. దానికి అనేక రకాలైనటువంటి సౌకర్యాలు అక్కడ ఉన్నాయి. మొదటిది భూకంపాలకు సాధ్యం కానటువంటిది, తొండలు కూడా గుడ్లు పెట్టకుండా ఉండేటువంటి భూమి విశాలంగా అక్కడ ఉంది. బాంబే హైవే రైల్వే లైన్ ఒకటి ఉంది. అన్నిటికీ మించి ఐరన్ ఓర్ సంబంధించి కడప జిల్లాలో పెండ్లిమర్రి దగ్గర, మదనపల్లి దగ్గర, అట్లాగే ఫస్ట్ క్వాలిటీ ఐరన్ ఓరు బళ్ళారి 175 కిలోమీటర్ దూరంలో ఉంది. కాబట్టి అక్కడ ఉక్కు పరిశ్రమ పెట్టడానికి సానుకూలమైన వాతావరణం ఉంది అనేటువంటిది. రెండోది, కృష్ణా నీరుకు సంబంధించి మైలవరము, గండికోట రిజర్వాయర్స్ ద్వారా నీళ్లు అందుతాయి. అలాగే 67 హైవే రోడ్డు కూడా ఉంది, కృష్ణపట్నం ఓడరేవు దగ్గరలో ఉంది. ఇట్లా అనేక కారణాల వల్ల అక్కడ ఉక్కు పరిశ్రమ నిర్మాణానికి బ్రాహ్మణి స్టీల్కు శంకుస్థాపన చేయడం జరిగింది. అయితే 2014లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండింది. ముందు 2014లో ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీపై bjp అధికారంలోకి వచ్చిందో, ఆ bjp పిఎం, హెచ్ఎం అంటే ప్రధానమంత్రి, హోమ్ మినిస్టర్ ఇద్దరూ కలిసి అమిత్ షా, నరేంద్ర modi దీన్ని గుజరాత్కు తరలించుకొని పోయారు. దానివల్ల బ్రాహ్మణి స్టీలు మేజర్ వర్క్ అయిపోయినప్పటికీ కూడా అది ఆగిపోయినటువంటి పరిస్థితి నేడుంది.
ఇప్పుడు రాష్ట్ర విభజన చట్టంలో కడపలో స్టీల్ ప్లాంట్ పెట్టాలని చెప్పేసి పార్లమెంటే చట్టం చేసింది. ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం కానీ లేదు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఆ వైపు ఏమైనా అడుగులేసా? ఎట్లాంటి సిచ్యువేషన్ ఇప్పుడు కడపలో నెలకొన్నది?
రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత 2014లో రాష్ట్ర విభజన జరిగింది. ఆ విభజన జరిగేటప్పుడు పార్లమెంట్లో ప్రతిపక్షంగా ఉన్నటువంటి bjp కూడా మేము అధికారంలోకి వస్తే కడపలో స్టీల్ ఫ్యాక్టరీ సేల్ ఆధ్వర్యంలో, కేంద్ర ప్రభుత్వం యొక్క ఉక్కు కర్మాగారాల సంస్థ సేల్ ఆధ్వర్యంలో నిర్మిస్తామని చెప్పి ప్రామిస్ చేశారు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చారు వాళ్ళు. వచ్చి ఇప్పుడు 10 ఏళ్ళు దాటిపోయింది. ఇప్పుడు మళ్ళా మూడో దఫా మళ్ళా ప్రధానమంత్రి నరేంద్ర modi bjp వచ్చింది. కానీ ఇచ్చినటువంటి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాటను నిలబెట్టుకోలేదు. రెండోది వచ్చేసి ప్రజాస్వామ్య వ్యవస్థలో పార్లమెంటుల్లో కానీ శాసనసభల్లో కానీ ఒక చట్టం చేస్తే ప్రభుత్వాలు మారినా, పాలకులు మారినా, పార్టీలు మారినా ఆ చట్టం అమలు చేస్తారు. అది ప్రజాస్వామ్య వ్యవస్థ యొక్క పద్ధతి. కానీ నరేంద్ర modi భారత రాజ్యాంగ
cpm పార్టీ రాష్ట్ర మహాసభల సందర్భంగా మీరు జాతాను ప్రారంభించారు. అసలు ఆ జాతా ఉద్దేశం ఏంటి? జాతాను ఎందుకు చేపట్టాల్సి వచ్చింది?
Kadapa steel factory అనేటువంటిది ముగ్గురు ముఖ్యమంత్రులు 4 దఫాలు శంకుస్థాపన చేసి అది శిలాఫలకాల ఉక్కు పరిశ్రమగా దిగజార్చినటువంటి పరిస్థితి ప్రజా పోరాటాన్ని ప్రారంభించాల్సి వచ్చింది. దానివల్ల మేము ఈ రాష్ట్ర మహాసభ సందర్భంగా కడప జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి 36 మండలాల్లో ప్రజలను కలిసి లక్షలాది కరపత్రాలు పంచి అనేక బహిరంగ సభలు పెట్టి ప్రజలను సమీకరించి వాళ్ళకు జరిగినటువంటి పరిస్థితులు, వాస్తవాలు, నిజాలు చెప్పి ఆ ప్రజలను చైతన్యం చేసి ప్రజలను కదిలించి ప్రభుత్వాలను ఒత్తిడి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. భవిష్యత్తులో పెద్ద ఎత్తున విద్యార్థి యువజన మహాగర్జన ఒకటి ఏర్పాటు చేసి కడప ఉక్కు కోసము జాతీయ నాయకులందరినీ కూడా పిలిపించేటువంటి ప్రయత్నం చేస్తున్నాము. ఆ రకంగా కేంద్ర ప్రభుత్వం పైన ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోమని, చేసిన శంకుస్థాపనని అది పూర్తి చేయమని చెప్పి మేము ఈ ఉద్యమం చేపట్టబోతున్నాం.
అంటే ఈ రాష్ట్ర మహాసభల సందర్భంగా కడప పరిశ్రమలు ఏర్పాటు కోసం మీ స్టాండ్ లేదు మీ ఉద్యమం ఏ విధంగా ఉంటుంది?
ఈరోజు ప్రజలు పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చి ప్రజా సమస్యలను వ్యక్తీకరించి ఒక ఉద్యమ రూపము, పోరాట రూపం తీసుకుంటే తప్ప ప్రభుత్వాలు కదలనటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఈరోజు మన ముందు ఉంది. దున్నపోతు మీద వర్షం కురిసినంత చందంగా ఈరోజు పాలకులు పొడిస్తే తప్ప, ఉద్యమం చేస్తే తప్ప కదలని పరిస్థితి ఉంది. అందుకని ఉక్కు కోసం మేము పెద్ద ఎత్తున ఉద్యమం చేయాలని చెప్పి జిల్లాలో ఉన్నటువంటి 18 లక్షల మంది ప్రజల్లోకి గ్రామ గ్రామాన ఉక్కు సాధన ఐక్యవేదిక కమిటీలు వేసి ప్రజలు సమీకరించబోతున్నాం. ఈ పాలకులను మెడలు వంచి కడప ఉక్కు ఫ్యాక్టరీని సాధిస్తామని చెప్పి నమ్మకం మాకుంది.